ఓం సాయిరామ్ అండి. మన సాయి భక్తులందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా లీలలు. రాధాకృష్ణ మాయి మలేరియాకు ఇంటి కప్పపై గోధుమ పిండి. సాయిబాబా భక్తురాలు రాధాకృష్ణమాయికు మలేరియా సోకింది. అది తెలిసి శ్రీ సాయిబాబా ఆమె ఇంటికి వెళ్ళి ఒక నిచ్చెన తెప్పించి ఇంటి కప్పు పైకి ఎక్కి గోధుమ పిండిని కప్పు పైన చల్లి దిగేరు. నిచ్చెన తెచ్చిన వానికి రెండు రూపాయలు ఇప్పించారు. మనకు తోడ్పడిన వారి రుణం మన మనం ఉంచుకోకూడదు, అప్పుడే వాళ్ళ మన శ్రేయస్సును కోరుతారని సూక్ష్మ ధర్మాన్ని చెప్పారు. నువ్వు నాకు భిక్షం పెట్టిన దానవు, నీకు మలేరియా తగ్గిపోతుంది, రుణ విముక్తురాలు అయ్యావు. నీ మంచితనం నీ ఇంటిలోనే నీ వెంట ఉండి నిన్ను సంరక్షిస్తుంది చెప్పి వెళ్ళిపోయారు. ఆ మర్నాటికి ఆమెకు జ్వరం తగ్గింది. ఇదండి ఇవాల్టి బాబా సాయి సందేశం అండి.